పత్రీజీ బోధనలతో స్ఫూర్తి చెంది ధ్యాన ప్రపంచంలోకి వచ్చి ధ్యానం ఇచ్చిన శక్తి, ఆత్మవిశ్వాసాలతో తన జీవితాన్ని అందంగా మలుచుకోవడమే కాకుండా తన జీవితానికి ఓ దిశానిర్దేశం చేసుకున్న మరో అపురూప సైనికుడు శ్రీ you Raviraju గారు. పత్రీజీ ఆశయ సిద్ధి కోసం, ఆయన కలల సాకారం కోసం పిఎస్ఎస్ఎంలో చురుకైన పాత్ర పోషిస్తూ అటు పిఎస్ఎస్ఎంకు ఇటు pmc ఛానల్ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నారు. రెండు వేల పదిహేను నుంచి ఇప్పటి వరకు పాఠశాలలు, కళాశాలల్లో ధ్యాన ప్రచారం కార్యక్రమాలు నిర్వహించారు. పుత్తూరు, నారాయణవనం మండలాల్లో ఇంటింటా ధ్యానం, శాకాహార ర్యాలీలు నిర్వహించి ఆయా ప్రాంతాలలో పిరమిడ్ల నిర్మాణానికి ప్రత్యక్షంగా కారకులయ్యారు. ఈ క్రమంలో రెండు వేల ఇరవై రెండులో పుత్తూరులో ముప్పై ఆరు బై ముప్పై ఆరు కొలతలతో త్రినేత్ర పిరమిడ్, ముప్పై ఆరు బై నలభై ఐదు కొలతలతో ఓ ధ్యాన మందిరం నిర్మాణానికి చేయూతనిచ్చారు. ప్రస్తుతం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో వివిధ జిల్లాల్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం చేస్తున్న ఆయన పిరమిడ్ ఇంజనీర్గా కూడా సేవలందిస్తూ పిరమిడ్ నిర్మాణంలో తన నైపుణ్యాన్ని చాటి చెబుతున్నారు. మౌనమే ధ్యానానికి పునాది అంటూ అనేక ప్రాంతాలలో మౌనం యొక్క ప్రాధాన్యాన్ని వివరిస్తూ మౌన ధ్యాన తరగతులను నిర్వహిస్తున్నారు. వీటికి తోడు భారతదేశంలో వివిధ ప్రాంతాలలో జరుగుతున్న యజ్ఞాలు, ధ్యాన మహాచక్రాలు మరియు యాగాలలో పాల్గొంటూ చిత్తశుద్ధితో తన వంతు సేవలు అందిస్తున్నారు. ఎప్పటికప్పుడు పిఎస్ఎస్ఎం కార్యకలాపాల్లో పాల్గొనడమే కాకుండా pmc అభివృద్ధికి నిస్వార్థ సేవలు అందిస్తున్న వీరిని ఇప్పుడు pmc అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లా pmc ఇన్ఛార్జిగా you Raviraju గారిని the P M C trust chairman Shri Datla Hanumantharaju గారు నియమించారు. శ్రీ you Raviraju గారు అందించిన సేవలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతోంది మీ pmc.